Hi friends, welcome to our channel Tanusri Vlogs. ఇవాళ వ్లాగ్ ఏంటంటే KCR kit. KCR kit ఏంటి అని అనుకుంటున్నారా? ఇవాళ బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ బర్త్డే సందర్భంగా మాకైతే KCR kit అయితే ఇవాళ ఇచ్చారు. మా బాబు 1.5కి, 1.5 పుట్టిన 1.5కి KCR kit ఇచ్చిర్రు. ఏమేమి ఉన్నాయో చూపిస్తా, చూసేయండి ముందు. ఇదైతే ఫ్రంట్ ఓపెన్ చేస్తే చూడండి ఏమేమి ఇచ్చినారో చూపిస్తా. స్టాప్ చేయి. ఏమేమి వచ్చినాయో చూద్దాం కేసీఆర్ కిట్లో. వావ్, పిల్లలు, చిన్న పిల్లలు ఆడుకునేది.
ఇంతేనా వీడియో?
ఉంది బజీ. వావ్, సరే టీ షర్ట్స్ చూద్దాం. వావ్, సూపర్ ఉంది T shirt and towel. Towel కూడా చాలా స్మూత్గా ఉంది, మంచిగా ఉందా? వావ్, పిక్ కూడా ఉంది, బేబీ బాయ్. అంటే మనకు రెండు టీ షర్ట్లు, రెండు టవల్స్ అయితే ఇచ్చిండు చూడండి. నెక్స్ట్ వావ్, ప్లేన్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి. మా చిన్నోడు ఆడుకుంటాడు, మా చిట్టి తల్లి ఆడుకుంటుందో చూద్దాం. మంచిగా ఉంది ఫోన్. అలాగే టెడ్డీ బేర్. వావ్, సూపర్ ఉంది కదా. ఎట్లా వస్తుంది బంద్ చేయి.
మంచిగా వస్తుంది.
దీన్ని ఏమంటారు మీ భాషలో? టింగ్ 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 టింగ్. మంచిగా ఉంది కదా. నెక్స్ట్ ఇది ఇంతకుముందు చూపించిన కదా ఆడుకోవడానికి. అండ్ మెత్త, వావ్, మంచిగా ఉంది. మా చిట్టి తల్లి అప్పుడైతే ఇక్కడ ఇట్లా జాలి వచ్చింది దోమలు కుట్టకుండా ఉండడానికి. ఇప్పుడైతే జాలి రాలేదు, మంచిగా ఉంది. Thank you so much KCR sir and KTR sir, and happy birthday sir, KTR sir. ఇది పడుకున్న తర్వాత పక్కకి వేసుకునేది. మంచిగా ఉందా? స్మూత్గా ఉంది. చిన్నపిల్లలకి యూజ్ అవుతుంది. ఇప్పుడు మా బాబు 1.5 కాబట్టి యూజ్ కాదు, చిన్నగా అయితే, చిన్నప్పుడైతే యూజ్ అవుతుంది. నెక్స్ట్ బుట్టలో ఏమొచ్చిందో చూద్దాం. వావ్ వావ్, అందరికీ యూజ్ అయ్యేది, అంటే పిల్లలకి యూజ్ అయ్యేది టెంపరేచర్. వావ్, మంచిగా ఉంది. అన్నిట్లల్లో ఇది బెస్ట్. మంచిగా ఉందా? Thank you so much sir. Wow, temperature చూసేది. ఎక్కువ ఫీవర్ వస్తే, 100 కంటే ఎక్కువ వస్తే హాస్పిటల్కి వెళ్తే అయిపోతుంది. చూడండి, టైం చూడండి, 100.
దీన్ని వాడడం నేర్చుకోవాలి. ఇది బెనిఫిట్ మంచిగా ఉంది. ఈసారి అన్నీ యూజ్ఫుల్ అయ్యేటివే ఇచ్చారు. Thank you. Baby soap Johnson. Next powder, baby powder. ఇది మా చిన్నోనికి యూజ్ అవుతుంది. అంటే సోప్ కూడా యూజ్ అవుతుంది. కొందరికి ఇది పడుతుంది, కొందరికి పడది. చూద్దాం మా చిన్నోనికి. సబ్బు పెట్టే మంచిగా ఉంది. అలాగే last baby shampoo, baby oil మంచిగా ఉంది కదా, సూపర్. లాస్ట్ ఫైనల్ ఇది దోమల జాడి. ఇది మనకిప్పుడు వర్షాకాలము దోమలు ఎక్కువ ఉంటాయి. సో ఇది పిల్లలకు యూజ్ అవుతుంది మంచిగానే. ఇందులో ఉన్న ఆల్ ఐటమ్స్ మంచిగా అందరికీ పిల్లలకు యూజ్ అయ్యేది. Thank you so much, so much KCR sir and KTR sir. Once again happy birthday KTR sir. ఇదైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ ఇందులో నాకు నచ్చింది ఇది. ఇది మా చిట్టి తల్లి కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ ఇదైతే మెయిన్ థింగ్ అన్నట్టు అందరికీ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మన పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచిగా యూజ్ అవుతుంది. టెంపరేచర్ చూసుకునేది. ఈసారి అయితే మంచిగా వచ్చినాయి products. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట కొట్టడం మర్చిపోకండి. Bye friends, bye. చూడండి, మా చిట్టి తల్లి స్కూల్ నుండి వచ్చిన తర్వాత తన అంగడి చూడండి. ఇదేంటి కేసరి కిట్లో ఏముందా అని చూసి ఇంగో ఇవన్నీ ఓపెన్ చేసింది. ఇదంతా అంగడి వాళ్ళు చేసిర్రా? నేనా? చూడండి అబద్ధాలు ఎట్లా ఆడుతుందో. నువ్వే వేసినావా? చూడండి ఫస్ట్ ఎలా ఉంది, ఇగో ఇప్పుడు ఎలా ఉంది. అన్నీ తీసేసిందా? ఏదిరా టెంపరేచర్ చూసేదా? ఏమో డాడీ తీసినట్టున్నట్టు. సరే. ఇందులో మనం ఏం చేయాలి చెప్పాలా? లగేజ్ పెట్టుకొని ఎటన్నా ఊరికి పోయినప్పుడు లగేజ్ పెట్టుకోవచ్చు కదా. అలా లేదు, ఈ సామాన్ మొత్తం ఇందులో ఉంటుంది. సరే ఓకే, చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు. ఏం చెప్పవా నీ ఫ్రెండ్స్కి? నాని గిట్టు గిట్టు మమ్మీ ఇటు చూడు, వీడియో ఇటు చూడు, చెప్పు హాయ్ చెప్పు. నిన్ను ఇస్తుంది, నువ్వు హాయ్ చెప్పు. ఓకే బాయ్ చెప్పు మరి. Bye friends, like and share and comment, subscribe. Okay friends, bye.